ఎప్పుడు బయటకు రాని వారు ఇవాళ కొత్తగా బయటకు వచ్చారు. ఎప్పుడు వినని నినాదాలు ఇవాళ కొత్తగా వినిపించాయి. ఎన్నడూ లేంది ఇవాళ పాకిస్తాన్ ముర్దాబాద్ అన్నారు. ఇదంతా పాత బస్తీలో కనిపించిన దృశ్యం. పహల్గాంలో హిందువులపై జరిగిన దాడి తర్వాత ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ వర్షన్ మార్చుకున్న ఫలితమేనా ఇది? మరి ఎప్పుడు లేంది అసదుద్దీన్ ఓవైసీ తన వర్షన్ని ఎందుకు మార్చుకున్నారు? మారకపోతే బాగుండదు కాబట్టి మార్చుకున్నారా? లేక ఎప్పటిలాగే హిందువులను మభ్యపెట్టడానికి ఈ స్ట్రాటజీ ఎంచుకున్నారా? మారిన అసదుద్దీన్ బాణిని ప్రజలు నమ్ముతున్నారా లేక పార్టీలు నమ్ముతున్నాయా? ఎప్పుడూ పాకిస్తాన్ జిందాబాద్ అనే నినాదాలు వినిపించే పాత బస్తీలో ఇవాళ పాకిస్తాన్ ముర్దాబాద్ అనే నినాదాలు ఎందుకు వినిపించాయి? అందులోని మతలబేంటి?
అసదుద్దీన్ మారాడా? మారానని నమ్మమంటున్నాడా? పాతబస్తీలో పాకిస్తాన్ ముర్దాబాద్ నినాదాల మతలబేంటి? అసదుద్దీన్ ప్రజలు నమ్ముతున్నారా, పార్టీలా? ఏఐఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ వైఖరిలో ఎప్పుడూ సమైక్యభావం కనిపించదు. ఆయన ఎప్పుడూ విభజనవాదాన్ని వినిపిస్తారు. కానీ ఈసారి మాత్రం కాస్త కొత్తగా, వెరైటీగా కనిపించారు. పెహల్గాంలో జరిగిన మానవ హననానికి నిరసన వ్యక్తం చేశారు. ఆ దాడిని హిందువుల మీద జరిగిన దాడిగా కాక దేశ ప్రజల మీద జరిగిన దాడిగా అభివర్ణించారు. ఆ దాడికి నిరసనగా శుక్రవారం ప్రార్థనల అనంతరం ముస్లిం యూత్ అంతా నల్ల బ్యాడ్జీలు కట్టుకుని ప్రదర్శన నిర్వహించాలన్నారు. బాధిత కుటుంబాలకు సానుభూతి తెలిపారు. ఇదంతా అసదుద్దీన్ సహజ ధోరణికి భిన్నమైందిగా చెబుతారు రాజకీయ నిపుణులు. మరి ఎప్పుడూ లేంది అసదుద్దీన్ ఓవైసీ ఈసారి కొత్త పాత్రలోకి ఎందుకు ఒదిగిపోయారు? టెర్రరిస్టులు ఎప్పుడు ఎంతమందిని కాల్చినా పెద్దగా రెస్పాండ్ కాని సీనియర్ ఓవైసీ ఈసారి మాత్రం ఎందుకు రెస్పాండ్ అయ్యాడు అనే ప్రశ్న అన్ని వర్గాల్లోనూ వ్యక్తమవుతోంది. పాకిస్తాన్ జెండాలు రెపరెపలాడిస్తూ పాకిస్తాన్ జిందాబాద్ అనే నినాదాలు చేసే అసదుద్దీన్ ఈసారి పాకిస్తాన్కు వ్యతిరేకంగా ఎందుకు నినదించారు? ఇందులో అనుమానించాల్సింది ఏమీ లేదా? అసదుద్దీన్లో ఇంతటి దేశభక్తి ఇంత హఠాత్తుగా ఎలా పుట్టుకొచ్చింది? పెహల్గాంలో హిందువుల హత్యాకాండకు నిరసనగా అసదుద్దీన్ ఓవైసీ క్యాండిల్ ర్యాలీ ఎందుకు తీశాడు అన్న ప్రశ్నలు ఆసక్తి రేపుతున్నాయి. అన్ని ప్రధాన పార్టీల నాయకుల కంటే ఓవైసీ ఓ తెలివైన రాజకీయ నాయకుడు. ఆయనలో అధికార దాహం ఉంది, అవకాశవాద రాజకీయం ఉంది. మామూలు ఇస్లామిస్టుల్ని రాడికల్ ఇస్లామిస్టులుగా రంగంలోకి దింపగలిగే టంగ్ పవర్ ఉంది. ఒక్క పిలిపిస్తే వేలాది మంది కుర్రకారును రోడ్ల మీదికి రప్పించే పరపతి ఉంది. అధికార పార్టీలను తన వైపు తిప్పుకోవడమే తప్ప ఈనాడు వాటిని ఫాలో చేయని తెగువ కూడా ఉంది. అందుకే అసదుద్దీన్ సోదరుడు అక్బరుద్దీన్ ఓసారి సీఎం కుర్చీలో ఎవరున్నా తాము కూర్చోమంటే కూర్చోవాలి, నిలబడమంటే నిలబడాలి అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు.
కుర్చీలో ఎవరు కూర్చున్నా వారు తమకు తల వంచాల్సిందే, కానీ మేము ఎవరి ముందు తల వంచము అన్నారు. అధికార పీఠం మీద ఎవరన్నా జీ హుజూర్ అనాల్సిందే అంటూ అక్బరుద్దీన్ హుంకరించారు. ఆ వ్యాఖ్యలు ఆనాటి మిత్రపక్షం గౌరవానికి కూడా భంగకరంగానే ఉన్నాయన్న వాదన వినిపించింది. అంతేకాదు, అంతకుముందు 2012లో తనకు 15 నిమిషాల సమయమిస్తే హిందువులందరినీ లేపేస్తామంటూ తీవ్ర వ్యాఖ్యలే చేశాడు. అంత దారుణమైన వ్యాఖ్యల్ని కూడా అసదుద్దీన్ ఖండించలేదు. కనీసం ఎక్కడా ఇప్పటివరకు స్పందించకపోవడం అసదుద్దీన్లోని అసలు నాయకుడిని మరోసారి బహిర్గతం చేస్తుంది. అలాంటి అసదుద్దీన్ ఇలాంటి సందర్భంలో పూర్తి ఆపోజిట్ సైడ్ని ప్రదర్శించడం చర్చకు దారితీస్తోంది. మరోవైపు పాత బస్తీలో ఎప్పుడూ ఇండియాకు సంబంధించి ఏమీ కనిపించని దశలో పాకిస్తాన్ ముర్దాబాద్ అంటూ కొందరు ఎంఐఎం నేతలు నినాదాలివ్వడం అనేక వ్యాఖ్యలకు తావిస్తోంది.
मुर्दाबाद मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद, मुर्दाबाद मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद। आवाज दो, आवाज दो।
పాకిస్తాన్ జిందాబాద్ అనే నినాదాలే తప్ప హిందుస్థాన్ జిందాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్ అనే నినాదాలు ఓల్డ్ సిటీలో కనిపించడం కొత్త. గతంలో ఎప్పుడూ ఇలా జరగలేదు. మరి అసదుద్దీన్ ఈసారి ఇలాంటి స్టాండ్ ఎందుకు తీసుకున్నాడు? అందుకు పహల్గాం ఉదంతమే కారణంగా చెబుతున్నారు విశ్లేషకులు. పహల్గాంలో టెర్రరిస్టులు హిందువుల్ని సెలెక్టివ్గా చంపారు. టెర్రరిస్టులకు మామూలుగా విచక్షణ ఉండదని, చేతిలోని తుపాకీ నుంచి గుళ్ల వర్షం కురిపించడమే వారికి తెలుసని అంతా చెబుతారు. కానీ ఇస్లామిక్ టెర్రరిస్టుల లక్ష్యం కాఫీర్లే. నాన్ ముస్లింలంతా వారి దృష్టిలో కాఫీర్లే. కాఫీర్లను చంపడం మతపరంగా అనుమతిస్తుందని వారు బహిరంగంగానే చెబుతారు. అలా పహల్గాంలో హిందువులను కల్మా చదవడం రాని క్రిస్టియన్ను సెలెక్ట్ చేసి చంపడం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అదే సమయంలో అసదుద్దీన్ కూడా ముస్లింలంతా ఐక్యంగా ఉండాలని వక్ఫ్ సవరణ చట్టాన్ని సాకుగా తీసుకుని భారత ప్రభుత్వ విధానానికి నిరసనగా రోడ్ల మీదికి రావాలని పిలుపునిచ్చాడు. తమ ఆస్తులు, మసీదులు, దర్గాలు పోతున్నాయని ముస్లింలు దేనికైనా సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చాడు. ఈ క్రమంలో పశ్చిమ బెంగాల్, కేరళ వంటి చోట్ల హిందువులను టార్గెట్గా చేసి ముస్లింలు చంపుతున్నా కనీసం ఖండించిన పాపాన పోలేదు అసదుద్దీన్. పశ్చిమ బెంగాల్లో ఇస్లామిక్ టెర్రరిస్టులు హిందువుల ఆస్తులు దోచుకుంటున్నా ఖండించలేదు. హిందువుల పట్ల సానుభూతి ప్రకటించలేదు. కానీ అకస్మాత్తుగా ఇప్పుడు మాత్రం హిందువులు, ముస్లింలు ఐక్యంగా ఉండాలనే కొత్త నినాదాన్ని ఎంచుకున్నాడు. ఇందులో మతలబు లేకుండా ఎలా ఉంటుంది అని అడుగుతున్నాడు సామాన్యుడు.
हिंदुस्तान जिंदाबाद, मुर्दाबाद मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद, मुर्दाबाद मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद, मुर्दाबाद मुर्दाबाद।
పెహల్గాం దాడితో హిందువుల్లో ఆగ్రహం పెరుగుతోంది. ఇలాంటి అన్ని దారుణాలకు అసదుద్దీన్ లాంటి రెచ్చగొట్టే నాయకులే కారణమన్న భావన బలపడుతోంది. ముస్లింలను ప్రధాన స్రవంతి ప్రజలతో కలవకుండా చేస్తూ తన పబ్బం గడుపుకుంటూ మరోసారి దేశ విభజన రాజకీయాలకు కుట్ర పన్నుతున్నాడనే భావన బలపడుతోంది. ఈ విషయాన్నే పలువురు ముస్లిం నేతలు కూడా బాహాటంగా మాట్లాడుతున్నారు. వక్ఫ్ ఆస్తుల వల్ల లబ్ధి పొందింది అసదుద్దీన్ లాంటి వారే అనే అభిప్రాయం అటు కామన్ ముస్లింలలో కూడా ఉంది. ఈ క్రమంలో హిందువుల ఆగ్రహాన్ని ప్రభుత్వాలు అర్థం చేసుకునే అవకాశం ఇవ్వకుండా చేయాలంటే తానే టెర్రరిస్టుల దుశ్చర్యను ఖండిస్తూ హిందువుల పట్ల సానుభూతి ప్రకటించుకునే ఎత్తుగడ వేశాడని అంటున్నారు. మెజారిటీ ప్రజల దృష్టిలో తాను దోషిగా ఉండరాదంటే ఆ దుశ్చర్యను ఖండించడమే కాక మరింత ముందుకెళ్లి పాకిస్తాన్ ముర్దాబాద్ అనే నినాదం కూడా ఎంచుకోవడం విశేషం. రాబోయే ప్రమాదాన్ని గుర్తించడంలో అసదుద్దీన్ తర్వాతే ఎవరైనా అన్నా ఆశ్చర్యపోవలసిందేమీ లేదు. మరోవైపు అసదుద్దీన్ సెక్యులరిస్ట్ అని చెప్పడానికి కాంగ్రెస్ వంటి ఇతర పార్టీలు ఎప్పుడూ వెంపర్లాడుతుంటాయి. అదే అసదుద్దీన్కు బాగా కలిసొస్తోంది అంటున్నారు. అంతే తప్ప అసదుద్దీన్ చర్యల్లో చిత్తశుద్ధిని వెతుక్కోవడం ఎండమావుల్లో నీళ్లను వెతుక్కోవడం లాంటిదే అంటున్నారు. అసదుద్దీన్ లాంటి పక్కా ముస్లిం పక్షపాతి రాజకీయ నిర్ణయాలను ఎంతవరకు నమ్మొచ్చో ఈ విజువల్స్ చూస్తే తెలుస్తోంది. కర్ణాటకలోని కల్బుర్గిలో పహల్గాం ఘటనకు నిరసనగా అక్కడి విశ్వ హిందూ పరిషత్ వంటి హిందూ సంస్థల నాయకులు పాక్ జెండాలను రోడ్ల మీద అంటించారు. వాటి మీదుగా వాహనాలు పోవాలని పాక్ జెండాలను అలా అవమానిస్తూ నిరసనకు ప్లాన్ చేశారు. కానీ ముస్లింలలోని సాధారణ మహిళలు ఏం చేస్తున్నారో చూడండి. రోడ్ల మీద అంటేసిన పాకిస్తాన్ జెండాలను ఎంత శ్రద్ధగా తొలగించి వారి భక్తి చాటుకుంటున్నారో చూడండి. ఇప్పుడు ఈ వీడియో చూడండి. కశ్మీర్లోని ఓ సాధారణ మహిళ ఆమె హృదయం నిండా పాక్ పట్ల ఎంత భక్తిభావం ఉందో నిర్మోహమాటంగా చెబుతోంది. అందులో మోసం లేదు, నిజాయితీ మాత్రమే ఉంది. కానీ ఆమె హృదయంలో భారత్ లేదు. అది విశేషం.
जैसे आपके दिल में हिंदुस्तान है, इस तरह कश्मीर के दिल में पाकिस्तान है।
हाँ, सच्ची में?
सच्ची में, ये सच सच में ये इनके सच में।
दीदी, सच बताइएगा आप ये।
आपके दिल में ही पाकिस्तान है।
इंशाल्लाह।
ఇలాంటి పరిస్థితుల్లో పక్కా పాక్ అభిమానైన అసదుద్దీన్ గాని ఇతర ఎంఐఎం నేతలు గాని ఎప్పుడూ లేంది ఇప్పుడు మాత్రమే పాకిస్తాన్ ముర్దాబాద్ అంటే ప్రజలు నమ్మాలా? అసలు ఇంతకు ముందు ఎప్పుడైనా ఎంఐఎం నేతలు కనీసం జాతీయ జెండా ఎగరేశారా? భారత్ మాతాకి జై అన్న సందర్భం ఉందా? మరి ఈ దేశ ప్రజలంతా ప్రేమించే భారతమాతను ద్వేషించే అసదుద్దీన్ ఉన్నపళంగా పాకిస్తాన్ ముర్దాబాద్ అంటే నమ్మేదెవరు? ఈ దేశ సామాన్య ప్రజలు నమ్మడం లేదు. కానీ కొన్ని రాజకీయ పార్టీలు మాత్రమే అసదుద్దీన్ మద్దతు కోసం అర్రులు చాస్తూ, అసదుద్దీన్ వెంట నడుస్తూ ఆయన నినాదమే తమ నినాదంగా చెప్పుకునే దైన్యం నేటి రాజకీయాలను శాసిస్తోంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.